హాయ్ ఎవ్రీవన్, తెలంగాణలో డిఎస్సి సంబంధించి ఫైనల్ కీ సమీక్ష సమావేశాలు రేపటితో ముగియనున్నాయి. ఈ నెల పదమూడు నుండి ఇరవై వరకు స్వీకరించిన అబ్జెక్షన్స్పై అభ్యర్థులు మొత్తం ఇరవై ఎనిమిది వేల ఐదు వందల అబ్జెక్షన్స్ చేసిన విషయం తెలిసింది. వాటన్నిటిపై కూడా గత వారం రోజుల క్రితం నుండి విద్యాశాఖ అధికారులు సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేశారు. అంటే నిపుణుల కమిటీ ఫైనల్ కీపై నిపుణుల కమిటీ సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఈ సమావేశాలు రేపటితో ముగియనున్నాయి. రాబోయే ఒకటి నుంచి రెండు రోజులలోపే ఫైనల్ కీ విడుదల చేస్తామని విద్యాశాఖ అధికారులు ఈరోజు కూడా తెలియజేయడం జరిగింది. విద్యాశాఖ అధికారులు తెలియజేసిన సమాచారం ప్రకారం రాబోయే ఒకటి నుంచి రెండు రోజులలోపే ఫైనల్ కీ ఇస్తామని అధికారులు తెలియజేశారు. ఇక మరొక ముఖ్య విషయం, చాలామంది అభ్యర్థులు డిఎస్సి అప్లికేషన్లో కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్ చేశామని విద్యాశాఖ మెయిల్ ద్వారా వాటిని పరిష్కరించుకోవాలని విద్యాశాఖ అధికారులు తెలియజేశారు. గత వారం రోజుల క్రితం చాలామంది అభ్యర్థులు మెయిల్ చేశారు. ఇంకా అవి రెక్టిఫై చేయాలని చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు. డిఎస్సి ఫైనల్ కీ ఇచ్చిన తర్వాత అభ్యర్థులు ఎవరైతే మెయిల్ ద్వారా గత వారం రోజుల క్రితం మెయిల్ ద్వారా వివిధ అంశాల్లో తప్పులు జరిగాయని పేర్కొన్న అబ్జెక్షన్ సంబంధించి విద్యాశాఖ అధికారులు దృష్టి పెట్టి జనరల్ ర్యాంకింగ్ ఇచ్చే ముందు వాటన్ని కూడా పరిష్కరిస్తామని విద్యాశాఖ అధికారులు తెలియజేశారు. సో ఇది friends latest update. Thank you.